మనువు తన మనుధర్మశాస్త్రంలో చెప్పిన ధర్మాలు ఎక్కువగా కృతయుగానికి వర్తించునవి, ఈ కాలానికి తక్కువగా వర్తించినవి ఉన్నవి. కృతయుగముకి కలియుగానికి చాలా భేదం ఉంటుంది కనుక ఈ కలియుగం నేటి తరంలో దేశ రాజ్య శాసనాలు అమల్లో ఉంటాయి. దాని ప్రకారమే ధర్మం నడుస్తుంటుంది. దానికి అదనంగా మనుధర్మశాస్త్రము, మహాభారతము, రామాయణంలోని ధర్మాలు కూడా మనం అనుసరిస్తూ ఉంటాం. మన బ్రాహ్మణోత్తములు కృతయుగంలో అయితే మాంసాహారం తినేవాళ్ళు, వారికి అప్పుడు నిషిద్ధం లేదు. కలియుగంలో అయితే ఉత్తమ బ్రాహ్మణులు మాంసాహారం స్వీకరించరు. ధర్మం మారింది కదా. ఇలాగనే ఒకటి మనువు పదకొండవ అధ్యాయంలో అరవై నాలుగవ శ్లోకం చెప్పారు. ఈ విధంగా చూద్దాం. మార్జారణకు లౌహత్వాశేషం మండూకమేవచ స్వగోదోలు కకాం కాంచ శూద్రహత్యావ్రతం చరేత్ అని ఒక శ్లోకం చెప్పారు. ఇందులో అర్థం చూస్తే ఇది మనకు వర్తిస్తుందా వర్తించదా అర్థమవుతుంది మనకు ఇప్పుడే. ముంగిస, పాలపిట్ట, పిల్లి, కప్ప, కుక్క, కాకి, ఉడుము, గుడ్లగూబ వంటి జంతువులను చంపిన వాడికి ఏ శిక్ష వేయాలంటే శూద్రుణ్ణి చంపిన వాడికి ఏ శిక్ష వేస్తారు, అట్లాంటి శిక్ష వేస్తే చాలు అని చెప్పుకొచ్చాడు. అంటే ఇక్కడ ఈ జంతువులు పక్షులను శూద్రులతో మనువు ఆనాడు పోల్చాడు అని మనకు అర్థమవుతుంది. అయితే ఈ శ్లోకము మనువు రాయలేదని కొందరు శూద్రులపై ద్వేషంతో ఈ శ్లోకాన్ని చేర్చారని ఒక వాదన ఉన్నది. ఇంకో వాదన ఏంటి? లేదు లేదు ఈ శ్లోకాన్ని మనువే రాశాడు, మనువు తన గ్రంథంలో రాసిందే ఈ శ్లోకము. మనువు జంతువులతో అంటే జంతువులు పక్షులను చంపిన వాడికి ఏ శిక్ష వేస్తారంటే శూద్రుడిని చంపిన వాడికి ఏ శిక్ష సరిపోతుంది అని చెప్పారు. అంటే శూద్రుడిని వాళ్ళతో కలిపి చెప్పాడు అని ఒక స్కూల్ ఆఫ్ ఒపీనియన్ ఉంది. అంటే two types of schools of opinions ఉన్నాయి ఇక్కడ. ఒకటి మనువు ఈ శ్లోకాన్ని రాశాడని కొందరంటే, కొందరు లేదు లేదు అది మనువు రాయలేదు, ప్రక్షిప్తాలుగా కొందరు వాటిని చేర్చారు అని చెప్పేవారు కూడా ఉన్నారు. రెండు వాదనలు ఉన్నవి. అలాగే కొన్ని చోట్ల మనువు స్త్రీలను బాగా పొగుడుతాడు, కొన్ని చోట్ల స్త్రీలను తక్కువ చేసి మాట్లాడుతాడు.
ఇవి కూడా వీటికి కూడా there are two types of different schools of opinions. రెండు రకాలుగా వీటిపైన కూడా వాదనలు నడుస్తున్నవి. ఇట్లాంటి శ్లోకాలు స్త్రీలకు వ్యతిరేకంగా మనువు రాయలేదు అంటారు కొందరు, లేదు లేదు మనువే రాశాడు అంటారు కొందరు. ఇరు వాదనలు కూడా జరుగుతూ ఉన్నవి చాలా కాలం నుంచి. అంటే ఎన్నో వేల సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి ఈ భావనలు ఏది వాస్తవమో మనకి తెలియదు. నేడైతే భారతదేశంలో మనుధర్మశాస్త్రంలో కొన్ని ధర్మాలు పాటిస్తున్నారు, చాలా పాటించట్లేదు. నేడు మనకి ధర్మాలకు, చేసే క్రియలకు, కర్మలకు ముఖ్యంగా ఆధారము రాజ్య శాసనాలు. భారత రాజ్యాంగము, ఇతర భారత శాసనాల ప్రకారమే మనం నడుచుకోవాల్సి వస్తుంది. అయితే దీంతో పాటుగా రామాయణ మహాభారతాల్లోని మనుధర్మశాస్త్రంలోని ధర్మాలను కూడా మనం పాటిస్తున్నాం, పాటించాలి కూడా. అయితే చివరగా మనకి శాసనములే ఆధారము అది. అయితే మనువు రాసినటువంటి ధర్మాలు ముఖ్యంగా అన్నీ కూడా కృతయుగ నాటికి పూర్తిగా అమల్లో ఉన్నాయి. నేడు కలియుగంలో అంతగా అమలు లేవు అనేది అందరికీ తెలిసిందే. కాలమాన పరిస్థితులు బట్టి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అని నాలుగు వర్ణాలుగా ఆనాడు విధించారు. కానీ ఆనాడు శూద్రులు తక్కువ స్థాయి ఇచ్చిన నేడు అందరూ సర్వసమానమే అని భారత రాజ్యాంగం చెప్తుంది, ఇతర శాసనాలు కూడా చెప్తున్నాయి. కనుక అందరూ నేడు సర్వసమానమే. మనుధర్మశాస్త్రంలో మనువు రాశాడని చెప్పబడుతున్నటువంటి ఆ ధర్మాలు కొన్ని ప్రక్షుప్తాలుగా చేర్చారా లేక మనువే వ్రాసాడా అనేది ధర్మ నిర్ణేతలు, పెద్దలు చర్చల ద్వారా నిర్ణయించాల్సి ఉంటుంది. నేడైతే అనుమానమే లేదు, సర్వమానవులు సమానమే. ఎవరు ఉత్తములో, ఎవరు ధర్మ మార్గంలో పయనిస్తున్నారో వాళ్ళే గొప్పవారు అని మనం చెప్పుకోవాలి. ఈ కలియుగంలో ముఖ్యంగా మనం అనుసరించే ధర్మాలకు ఆధారంగా మహాభారతంలో కృష్ణద్వైపాయనుల వారు చెప్పిన ధర్మాలను మనం ఎక్కువగా అనుసరిస్తున్నాం. ఆ పైన మహాభారతంలోని ధర్మాలు కూడా మనం అనుసరిస్తున్నాం. మహాభారతము, రామాయణంలోని ధర్మాలు మనం అనుసరిస్తూ వస్తున్నాం. మనం రామాయణంలో చూస్తే ఉత్తర రామాయణంలో శంభుకుడు అనేవాడు తపస్సు చేస్తున్నాడు, అతను శూద్రుడు, అధర్మము గనుక అతన్ని శిక్షించాలని చెప్పారు నాటి ధర్మకారులు. రాముడు శిక్షించాడు అని చెప్పారు. అది ఉత్తర రామాయణం. ఉత్తర రామాయణం పైన కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. చాలామంది వాల్మీకి వ్రాశారని, లేదు వాల్మీకి వ్రాయలేదని కొంతమంది కూడా తర్జనలు భర్జనలు జరుగుతున్నవి. అలాగనే ఇంకొక విషయం చెప్పుకోవాలి. రామాయణంలో అరణ్యకాండలో మారీచుడు తపస్సు చేస్తున్నట్టుగా చెప్పాడు. అతన్ని మరి ఎవరూ శిక్షించలేదు. అతను శూద్రుడే కదా, మారీచుడు శూద్రుడే, కానీ అతను తపస్సు చేస్తున్నప్పుడు అతన్ని ఎవరు శిక్షించలేదు. ఇది రాసింది వాల్మీకియే, వాల్మీకి మహర్షి రాసిందే కదా అరణ్యకాండ. అలాంటి కొన్ని అనుమానాలు ఉండి ప్రక్షుప్తాలు చేర్చారా లేదా అనేది అనుమానంగా ఉన్నది. ఇది చర్చల్లో ఉన్నది. ఇక ఈ కలియుగం ప్రారంభంలోనూ నేటి తరంలో చూస్తే కూడా ఒక వెయ్యి సంవత్సరాల క్రితం భగవద్ రామానుజాచార్యులు వారు సాక్షాత్తు లక్ష్మణస్వామి అంశ లేదా ఆదిశేషుల వారి అంశ. ఆయన ఉత్తమ బ్రాహ్మణుడిగా జీవించారు. పంచములను శూద్రులను కూడా దగ్గరికి తీసుకున్నారు, వేదం నేర్పారు. వారికి ప్రధాన ఆలయాల్లో ప్రధానార్చకులుగా నియమించారు. అలాగనే ఒక తొమ్మిది వందల సంవత్సరాల క్రితంకి వెళ్తే నేటి మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్న ఆ ప్రాంతము పలనాడు ప్రాంతంలో నాడు బ్రహ్మనాయుడు గారు ఉత్తమ సర్వ మానవ జీవన విధానాన్ని సక్రమంగా ఉండాలి అని సర్వమానవులు సమానమే అని చెప్పేవాడు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అందరూ పంచములు కూడా అందరూ కలిసి చాపకూడు తినాలి అని శాసనం చేశాడు ఆయన. సర్వులు సమానమే అని చెప్పాడు. దేవాలయాల కంటే, పాఠశాలల కంటే మానవులు బతికుండడమే గొప్పదని అతను సాటి చెప్పాడు. అలాంటి ధర్మాలు మారుతూ వస్తున్నాయి. ఏది ఏమన్నా, ఏ ధర్మశాస్త్రం ఏమి చెప్పినా నేడైతే సర్వమానవులు సమానమే, అందరూ సమానంగానే గౌరవింపబడాలి. ఎవరైతే ఉత్తమ ధర్మజీవనం గడుపుతారో, విద్య బాగుగా నేర్చుకొని విజ్ఞతతో ప్రవర్తిస్తారు, బుద్ధి ఉపయోగించి మనస్సును సక్రమ మార్గంలో నడిపి అతని యొక్క త్రిగుణాలైనటువంటి సత్వగుణంతో జీవించి సర్వమానవుల శ్రేయస్సు కోరుకుంటారు, వారే ఉత్తములు, వారే గొప్పవారు అని మనం తెలుసుకోవాలి. జై శ్రీమన్నారాయణ. ఇంతటితో మనుధర్మశాస్త్రము పూర్తి.